ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా చెల్లె పైన మళ్ళీ Prank చేయబోతున్నాను. ఏందో తెలుసా, ఆమె ఇప్పుడు డిగ్రీ టైం టేబుల్ వచ్చింది ఎగ్జామ్స్ది. సో నేను మీ Exams Cancel అయిపోయినాయి వచ్చు అని చెప్పి సతాయిస్తా. ఆల్రెడీ ఆమె చదువుకోవడం స్టార్ట్ చేసేసింది, టైం టేబుల్ వచ్చింది కాబట్టి. మా ఫ్రెండ్ కాల్ చేసినట్టు చేస్తా. మా ఫ్రెండ్ నాకు చెప్తుంది మీ చెల్లి Exams Cancel అయిపోయినాయి ఇట్లా. నేను ఫ్రెండ్ని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసినాను. సో ఇప్పుడు అక్కడ పోయిన తర్వాత ఫ్రెండ్ నాకు కాల్ చేస్తుంది. సో నేను ఫ్రెండ్ తోటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మా చెల్లెకి చెప్తున్నా అండ్ మా చెల్లెని మా ఫ్రెండ్ ముందు తిడుతున్నా. వీడియో అయితే మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియోకి two thousand subscribers and five thousand likes కొట్టడం మర్చిపోకండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఎప్పటికి చదువుతున్నావు?
ఇక మొదలెడదామా?
ఎప్పటి నుంచి ఎగ్జామ్స్?
ట్వంటీ.
నైస్, చదువుకో చదువుకో మంచిగా. తిన్నావా? ఏమైనా హెల్ప్ చేయాలా చదువుకోనికి? వద్దా?
ముందు నీది నువ్వు చదువుకో, ముందు నీది నువ్వు చదువుకో.
నా ఎగ్జామ్స్ అయిపోయినాయి అమ్మా.
అదే.
హలో, చెప్పువే. హలో,
హలో,
చెప్పువే.
ఏం చేస్తున్నావు?
ఏం లేగా, మా చెల్లె చదువుకుంటుంది, కూర్చున్నా, సతయ్యడానికి వచ్చిన.
మీ చెల్లి Exams Cancel అయినాయంట కదా?
అవునా?
ఆ, తెల్వదా?
తెలియదు. అగో ఆమె చదువుకుంటుంది.
నోటిఫికేషన్ చూడలే?
నోటిఫికేషన్ వచ్చిందా?
ఆ, వచ్చింది, చూడలే నువ్వు?
చూడలే నేను. వచ్చిందా?
సెండ్ చేయమను,
ఏమో ఆమె కూడా తెలియదంట, చదువుకుంటుంది పాపం.
చదువుకుంటుందో మళ్ళీ ఏం చేస్తుందో, చదువుకుంటుందో మళ్ళీ ఏం చేస్తుందో.
సెండ్ చేయమను.
నమ్మకం చాలా ఉంది నీ మీద.
చదువుకుంటున్నా, సెండ్ చేయమను నోటిఫికేషన్.
ఏం సెండ్ చేయమను? ఆమెకి అంతా కూడా లేదు ఇంట్రెస్ట్. టైం టేబుల్ రాగానే చదువుకుంటుంది, కనీసం ఏం అప్డేట్స్ వస్తున్నాయి అవి కూడా చూడదు ఆమె.
అవునా?
నిన్ననే టైం టేబుల్ వచ్చింది కథలా.
మళ్ళా క్యాన్సల్ అయిందని కూడా వచ్చింది.
కొంచెమైనా
సెండ్ చేయక్క ఒకసారి, మా గ్రూప్లో ఏం పెట్టలేరు.
ఏం సెండ్ చేయక దోలాడుకుంటుంది, షో ఆఫ్ చేస్తుంది, ఖాళీ చదవదు, ఏం చేయదామె.
ఈ
నేను ముందే చెప్దాం అనుకున్నా, ఆమె బయట చాలా తిరుగుతుంది కదా, రీల్స్ చేస్తుంది, డాన్స్ చేస్తుంది.
ఏ
అదే చెప్దాం అనుకున్నా నేను, ముందే అడుగుదాం అనుకున్నా చదువుతుందో లేదో అని.
నేను నేను నీకు చెప్పినా కదా మేమే, ఆమె చదవది, ఖాళీ మమ్మీ డాడీ ముందు బుక్ పట్టుకొని షో ఆఫ్ చేస్తుంది తిరుక్కుంటా అంతే.
అవును తెలుసు, ఎవరు చదువుతారు.
మళ్ళీ ఇంకేం తెలుసు.